రాముడు అడవికి వెళ్ళిపోయాక Ayodhya లో ఒక పెద్ద విషాదం జరిగింది. రాజుగారైన దశరథునికి ఏమైందో తెలుసా? ఒక తమ్ముడు తన అన్న కోసం రాజ్యాన్ని వద్దన్నాడు. ఆ తమ్ముడు ఎవరు? ఎందుకలా చేశాడో తెలుసుకుందామా? రామాయణం ఏడవ రోజు. రాముడు అడవికి వెళ్ళిపోయాడన్న బాధతో దశరథ మహారాజు కుమిలిపోయాడు. రామా రామా అని పిలుస్తూ తనకి పూర్వం శ్రవణ కుమారుని తండ్రి ఇచ్చిన శాపం గుర్తు చేసుకొని Putra Shokam తో ప్రాణాలు విడిచాడు. దశరథుని మరణంతో Ayodhya అనాథగా మారింది. ఈ విషయం తెలియని భరతుడు, శత్రుఘ్నుడు తమ తమ మేనమామ ఇంట్లో ఉన్నారు. వశిష్ఠ మహర్షి దూతలను పంపి భరతుణ్ణి వెంటనే Ayodhya కు తీసుకురమ్మన్నాడు. నగరంలోకి అడుగు పెట్టగానే అక్కడి విషాద వాతావరణం చూసి భరతునికి కీడు శంకించింది. అంతఃపురంలో తండ్రి మరణ వార్త, అన్న వనవాసానికి వెళ్ళిన వార్త తెలిసి భరతుడు ఏడ్చాడు. ఈ ఘోరాలన్నిటికీ తన తల్లే కారణమని తెలిసి ఆమెపై తీవ్రంగా కోపగించుకున్నాడు. నీవు కోరిన ఈ పాపిష్టి రాజ్యాన్ని నేను ముట్టుకోను. నా అన్న రాముడే రాజు అని భరతుడు గట్టిగా చెప్పాడు. తన తండ్రి మరణానికి, అన్న అడవుల పాలు అవ్వడానికి తానే కారణమయ్యానని పశ్చాత్తాపంతో విలవిలలాడిపోయాడు. ఆయన దుఃఖం చూసి Ayodhya ప్రజలందరి హృదయాలు కరిగిపోయాయి.